హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను జొన్న పిట్టుని ప్రిపేర్ చేస్తున్నాను. మనం వారానికి 2 సార్లు ఇలాగ jonna pittu చేసామంటే పిల్లలకి నడుము నొప్పి అలాంటి సమస్యలు అయితే ఉండవు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు. ముందుగా దీనికోసం అయితే ఒక గిన్నెలోకి 2 కప్పుల బెల్లం తురుమునైతే తీసుకున్నాను. ఇంకా అదే కప్పుతోటి 2 కప్పుల వాటర్ని కూడా యాడ్ చేసుకునేసి స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగిస్తున్నాను. ఇంకా దీనిలోకి 2 దంచుకున్న యాలక్కాయలను కూడా యాడ్ చేశాను. ఇలాగా ఈ బెల్లం అయితే మనము పూర్తిగా కరిగించుకోవాలి, ఎటువంటి పాకం అవసరం లేదు. ఇంకా ఇలాగా బెల్లం అయితే పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెడదాము. ఇప్పుడు మరొక పెద్ద గిన్నెలోకి అయితే నేను 2 కప్పుల జొన్న పిండిని అలాగే 2 కప్పుల బియ్యం పిండిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనము మొత్తం జొన్న పిండితోనే చేసుకోవాలనుకుంటే ఈ బియ్యం పిండి బదులు మొత్తం 4 కప్పుల జొన్న పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మన దగ్గర కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని అయితే యాడ్ చేశాను. ఇది బాగా కాలుతుంటుంది కాబట్టి ఇలాగా అట్లకాడతోటి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగా బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి ఇప్పుడు మనము నేతిలో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి 2 స్పూన్ల కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఈ పిండిని అంతటినీ అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి దీనిలోకి కొద్ది కొద్దిగా అయితే నార్మల్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటూ మనమైతే చపాతీ ముద్ద కన్నా కొంచెం గట్టిగా అయితే మనము ఈ పిండిని అయితే కలుపుకోవాలి. మనం తీసుకున్న 4 కప్పుల పిండికి 2 కప్పుల బెల్లం తురుము అయితే స్వీట్నెస్ మరీ ఎక్కువగా ఉండదు. మీరు స్వీట్ ఇంకా ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకో అరకప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలాగా ఈ పిండి ముద్దని అయితే బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను ఇడ్లీ పాత్రను అయితే తీసుకునేసి ఆ ఇడ్లీ మూత పైన తడిగుడ్డనైతే వేసుకొని దానిపైన మనము చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఈ పిండి ముద్దను అయితే ప్రిపేర్ చేసుకొని వేస్తున్నాము. మనకు నచ్చిన షేప్లో అయితే వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మరీ ఎక్కువ పెద్దవిగా కాకుండా ఇలాగ చిన్నవిగా ప్రిపేర్ చేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయి. లోపలి వరకు ఉడికేసి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకునేసి ఈ ఇడ్లీ మూత పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే పైకి అనేసుకునేసి ఈ ఇడ్లీ మూతలను అయితే మనము ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఉడికించుకోవాలి. కోసం అయితే నేను ముందుగానే స్టవ్ వెలిగించుకొని ఇడ్లీ పాత్రలో 2 గ్లాసుల వాటర్ని వేసుకొని ఒక 3 నిమిషాలు అయితే కాగించాను. తర్వాత ఈ మూతలను అయితే మనము ఇడ్లీ పాత్రలో పెట్టుకునేసి దానిపైన మూత పెట్టేసి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాలు ఉడికించుకున్నామంటే మన jonna pittu అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనము దీన్ని ఇలాగ చెక్ చేసినప్పుడు చేతికి పిండి పిండిగా అంటుకోకుండా అంటే మన jonna pittu అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా ఆ తర్వాత మనము వీటిని అయితే ఒక 5 నిమిషాలు అలానే ఉంచేసి ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమే.
ఇది క్లాత్ నుంచి కూడా అయితే ఈజీగా అయితే ప్లేట్లోకి అయితే పడిపోతాయి. చాలా సింపుల్గా ఈజీగా ఈ హెల్తీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. మనం దీన్ని వారానికి 2 సార్లు అలా తీసుకున్నామంటే మనకు నడుము నొప్పి అలాంటి సమస్యలు అయితే ఉండవు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.